Hello everyone, welcome to CSB IAS Academy. I'm RS Reddy. Corona కారణంగా విదేశాల్లో చిక్కుకుపోయిన ఇండియన్స్ని, ఇండియన్ సిటిజన్స్ని తిరిగి భారత్ తీసుకురావడం కోసం భారత ప్రభుత్వము రెండు మిషన్స్ స్టార్ట్ చేసింది. ఒకటి వందే భారత్, రెండోది సముద్రసేతు. వందే భారత్ మిషన్లో భాగంగా దాదాపు 12 దేశాలలో చిక్కుకుపోయిన భారతీయులని విమానాల ద్వారా భారత్ తీసుకురానున్నారు. మొదటి విడతగా మే 7th నుంచి 13th వరకు ఈ ఆపరేషన్ కొనసాగుతుంది. ఎయిర్ ఇండియా విమానాల్ని దీనికోసం ఉపయోగిస్తున్నారు. ఈ మిషన్లో భాగంగా External Affairs Ministry, Aviation Ministry, Home Ministry, Health Ministry కలిసి పనిచేస్తూ ఉన్నాయి. సో ఇంకా నెక్స్ట్ మిషన్, నెక్స్ట్ ఆపరేషన్కి వచ్చేసేసి సముద్రసేతు. సముద్రసేతు ద్వారా అంటే జలమార్గంలో విదేశాల్లో చిక్కుకుపోయిన భారతీయ పౌరులని ఇండియాకి తీసుకొస్తారు. ఇండియన్ నేవీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఆపరేషన్ ఇది. ఫస్ట్ ఫేజ్లో భాగంగా మాలే పోర్ట్కి, మాల్దీవ్స్లో ఉన్న మాలే పోర్ట్కి జలాశ్వ, ఐఎన్ఎస్ జలాశ్వ అండ్ ఐఎన్ఎస్ మగర్ అనే రెండు నావెల్ షిప్స్ని మాలే పోర్ట్కి తరలించారు. మే 8th నుంచి ఈ ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. External Affairs Ministry, Home Ministry, Defence Ministry, Health Ministry ఈ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. విదేశాల నుంచి తీసుకొచ్చే పౌరులకు సంబంధించి మరో ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, కోవిడ్-19 నెగిటివ్ ఉన్న పేషెంట్స్ మాత్రమే భారత్ తీసుకొస్తారు. అట్లాగే వీళ్ళు ఖచ్చితంగా ఆరోగ్య సేతు యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. భారత్ వచ్చిన తర్వాత 14 డేస్ క్వారంటైన్లో ఉంటాము అని అండర్టేకింగ్ ఇవ్వాలి, అంటే లిఖితపూర్వక హామీ ఇవ్వాలి. సో ఇది వందే భారత్ అండ్ సముద్రసేతు మిషన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. జనరల్గా ఇట్లాంటి వాటిని ప్రిలిమ్స్లో అడుగుతూ ఉంటారు. Thank you. Thanks for watching this video.